ఈరోజు మా విలేజ్లో అయితే ఇప్పటి వరకు మనం భారీ వర్షాన్ని అయితే చూసాం. ఎడతెరిపి లేకుండా దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే భారీ వర్షం కురిసింది. ప్రస్తుతానికైతే వర్షం మళ్ళీ ముసురు వర్షం కొనసాగుతుంది. మనం ఇంకా భారీ వర్షం పడే అవకాశం అయితే మనకు కనబడుతుంది. మా మిత్రుడు అయితే ఇప్పుడే వెళ్తుండు. భారీ వర్షం చూడక తన పని నిమిత్తం నడుచుకుంటూ పోతుండు. ఫ్రెండ్స్, మనం ఇప్పటి వరకు అయితే ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనకు మంచి వర్షాన్ని అయితే చూసాం. ప్రస్తుతానికైతే మళ్ళీ ముసురు వర్షం కొనసాగుతుంది. ఈ రోజు మొత్తం దాదాపు విద్యా సంస్థలకైతే కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కరీంనగర్ కలెక్టర్ అయితే పాఠశాలకైతే సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. దాదాపు వర్షం నేపథ్యంలో ప్రస్తుతానికి అన్ని స్కూల్ అయితే పాఠశాల అయితే హాలిడే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికైతే మనం ఊళ్ళల్లో ఎక్కడ పడితే అక్కడ భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ కరెంటు పోల్ల దగ్గర అక్కడ ఇక్కడ కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. మిత్రులందరూ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనం భారీ వర్షం కొన్ని ఏరియాలో భారీ వర్షం, కొన్ని ఏరియాలో నార్మల్ వర్షం కురుస్తుంది. ఇలాంటి వర్షం కురిసినా ప్రతి ఒక్కరైతే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మనకి ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం కామారెడ్డి జిల్లాలో అయితే భారీ వర్షం అయితే కురుస్తుందట. అక్కడ దాదాపు 100 ఎంఎల్, 100 నుంచి 200 ఎంఎల్ వర్షం కురిసిందని అయితే మనకు సమాచారం ఉంది. అది క్లౌడ్ బస్టా ఏదో తెలియదు కానీ భారీ వర్షం అయితే అక్కడ కురిసింది. మనకైతే ప్రస్తుతానికైతే నార్మల్ వర్షం కురుస్తుంది. మన పరిస్థితి, మన ఊరి పరిస్థితి అంతగానం లేదు. ప్రస్తుతానికైతే ఇప్పటి వరకు మనకు భారీ వర్షం చూసినాం. ఇప్పుడు నార్మల్గా అయితే మంచి వర్షం కురుస్తుంది. ఇలా వర్షం ఈ రోజు రేపు ఇట్లా వర్షం కురిసినట్టుంటే మన ఊరు చెరువు అయితే, సారీ, కుంటలు అయితే నిండి చెరువు అయితే ఆల్రెడీ మొత్తం దుంకుతుంది. కుంటలలో వస్తే గ్రౌండ్ వాటర్ పెరిగే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం, ఇగో మన ఈ రోడ్డు పైన ఉన్నాం. రోడ్డు పైన నుంచి అయితే మనకు వర్షపు నీరు అయితే వెళ్తుంది. భారీ వర్షం కురిస్తే ఈ రోడ్డు మొత్తం ఫుల్గా పోయే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే ఓకే. ఇంకా భారీ వర్షం అంటే మనం భారీ వర్షం ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాం. భారీ వర్షం అయితే ఏం లేదు, నార్మల్ వర్షం కురుస్తుంది ఇప్పుడైతే. ఈ రోజంతా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు అయితే, ముఖ్యంగా మనకు కామారెడ్డి, ములుగు, మెదక్ లాంటి, సిరిసిల్ల లాంటి జిల్లాలకు భారీ వర్షం ఉంటుందని చెప్పింది. ప్రస్తుతానికైతే మన కరీంనగర్కి అయితే వర్షం జోన్లో ఉంది. ఉత్తర తెలంగాణలో ఉన్న జిల్లాలకు దాదాపు 13 జిల్లాలకైతే భారీ వర్షం సూచన అయితే ఇచ్చారు. మన ఉమ్మడి జిల్లా ప్రాంతంగా చూసుకుంటే కొన్ని జిల్లాలకైతే వర్ష సూచన అయితే ఇచ్చారు. ఓవరాల్గా అయితే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మనకైతే ప్రస్తుతానికైతే వెలిచాలలో మనకు తుంపూరులో వర్షం అయితే కొనసాగుతుంది. భారీ వర్షం అయితే ఇప్పటి వరకు భారీ వర్షం కురిసింది. జస్ట్ ఇప్పుడు మనకు జస్ట్ తుంపూరు అంటే తుంపూరు వర్షం కొనసాగుతుంది.
భారీ వర్షం కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఆకాశంలో మేఘాలు అయితే దట్టమైన మేఘాలు అయితే ఉన్నాయి. మేఘ సూచన చూస్తుంటే మనకు కురిసే అవకాశం కనబడుతుంది. ఎప్పుడు, రైట్ అండి. ఎప్పుడు ఎక్కడ వర్షం కురిసేది, ఎప్పుడు ఏ క్షణంలో వర్షం భారీ కురిసేది తెలియట్లేదు. కానీ ఓవరాల్గా అయితే మనకైతే వర్షం అయితే మంచి వర్షం పడుతుంది. దాదాపు ఈ వర్షాకాల సీజన్లో ప్రస్తుతానికైతే ఈ ఆగస్టు 28th ఇప్పుడు ఈ రోజు అయితే కురుస్తున్న వర్షానికైతే మనం గ్రౌండ్ లెవెల్లో వాటర్ పెరిగే అవకాశం అయితే కనబడుతుంది. ప్రస్తుతానికైతే మనం ఎటు చూసినా ముసురు ముసురు అయితే కురుస్తుంది. దాదాపు పంటలకైతే ఎలాంటి నష్టం అయితే ఏం లేదు. రైతు సోదరులకైతే ఇది ఒక రకంగా కొన్ని పంటలకైతే మంచి సూచన అని చెప్పొచ్చు. స్కూళ్ళకైతే హాలిడేస్ అయితే ఇచ్చేశారు, ఇబ్బంది ఏం లేదు. మనం దాదాపు అందరైతే కొంచెం ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి వరుణదేవుడు ఈ వర్ష రూపంలో వచ్చిండనుకోవచ్చు. మంచి సూచన. వర్షం అయితే మనకు ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకు వెలిచాల గ్రామం మొత్తం ముసురు ముసురు వర్షం కురుస్తుంది. భారీ వర్షం అయితే ఏం లేదు. ఇంతకు ముందు భారీ వర్షం కురిసింది. ప్రస్తుతానికైతే ముసురు వర్షం మనకు విజువల్స్లో కనబడుతుంది చూడండి. ముసురు ముసురు మీకు కనిపిస్తుంది అనుకుంటున్నా. ఈ ముసురు వర్షం ఇలానే కొనసాగితే చెప్పలేం. ఒకసారి భారీ వర్షం కురుస్తుంది, ఒకసారి మళ్ళీ ముసురు ముసురు వస్తుంది. ఏ క్షణంలో అయినా భారీ వర్షంగా మారచ్చు, ఏ క్షణంలో అయినా మళ్ళీ నార్మల్ వర్షంగా కురిసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికైతే నార్మల్ తుంపురు వర్షం అయితే కురుస్తుంది. మనకు ఈ వాటర్ చూస్తుంటే ఇగో మనకు రోడ్ పై నుంచి ఇగో ఈ ఏరియా నుంచి మనకు వాటర్ చూడండి, అంటే నార్మల్గా వస్తుంది. అంటే భారీ వర్షం కొట్టినప్పుడు ఫుల్ ఈ రోడ్డు మొత్తం కనబడకుండా వస్తుంది. కానీ ప్రస్తుతానికైతే భారీ వర్షం ఏం లేదు, నార్మల్ వర్షం కురుతుంది కాబట్టి మనకు కొన్ని నీళ్ళే మనకు కనిపిస్తున్నాయి. మీరు విజువల్స్లో చూడండి, ఇవే వాటర్. అంటే భారీ వర్షం అనేది మనకు పడాలని అయితే మనం కోరుకుంటున్నాం. భారీ వర్షం కురవాలి. చూద్దాం మనకు భారీ వర్షం ఎంతవరకు కొడుతుందో. మన ఫ్రెండ్స్, ఇంకొకటి ఏంటంటే వర్షం కొట్టేటప్పుడు ఈ కరెంటు స్తంభాల దగ్గర కానీ ఇనుప స్తంభాల దగ్గర కానీ కొంచెం ఇబ్బంది ఉంటే, ఎవరైనా ఉంటే కొంచెం కరెంటు కొంచెం కేర్ఫుల్గా చూసుకోర్రి. ఇప్పుడు అదేవిధంగా వినాయక మండపాల కాడ మనం కరెంటు ఆడ దేవుళ్ళ దగ్గర కొంచెం కేర్ఫుల్గా పదం లేకుండా చూసుకోర్రి. కొంచెం కేర్ఫుల్గా ప్రతి ఒక్కరు ఉండండి. ఈ వర్షాకాలం సీజన్ కాబట్టి భారీ వర్షాలు కురిసిన మనకు ఇంకోటి ప్లస్ పాయింట్ ఏంటంటే ఉరుములతో కూడిన వర్షం అయితే ఏం లేదు. జస్ట్ మనకి ఇది ఒక అల్పపీడన ద్రోణి కాబట్టి దీనివల్ల మనకు వర్షాలే ఉంటాయి కానీ ఉరుములతో కూడిన వర్షం అయితే ఏమి ఉండదు కాబట్టి అదొకటి ప్లస్ పాయింట్. ప్రస్తుతానికైతే మనకు ఈ ముసురు అయితే కొనసాగుతుంది. ఇంకా దాదాపుగా ఈ రోజు మొత్తం ఇదే ముసురు ఉండే అవకాశం అయితే కనబడుతుంది. మరి ఇలా ఈ రోజు రేపుస్తా ఉంటుందా, మరి ఈ ఒక్క రోజే ఉంటుందా తెలియదు. ప్రస్తుతం అయితే మనకు ముసురు వర్షం కొనసాగుతుంది. ప్రతి ఒక్కరు కొంచెం బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అదేవిధంగా ఇవి ముసురు వర్షం వల్ల విష జ్వరాలతో మనం ప్రాబల్యే అవకాశం ఉంటుంది. కొంచెం హాట్ వాటర్ ప్రతి ఒక్కరు ఇంట్లో ఎవరున్నా కానీ కొంచెం కేర్ఫుల్గా హీట్ వాటర్ అయితే చేసుకొని తాగండి. దాని ద్వారా ఏంటంటే మనకు జ్వరాలు అనేది రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మా గ్రామంలో కురుస్తున్న ముసురు వర్షం గురించి మీకు ఎక్స్క్లూజివ్గా లైవ్ అందించడం జరిగింది. అందరికీ మళ్ళీ భారీ వర్షం కురిసినప్పుడు మీకు మళ్ళీ లైవ్ పెడతా. Thank you so much friend. This is Velichala నుంచి మీ అందరి కోసం ఎక్స్క్లూజివ్ లైవ్. రెస్పాండ్ అయిన రెడ్డి సాబు గారికి హాయ్. అదేవిధంగా Abhi Nani hi. Thank you so much. Okay friends, thank you. నేను మరొక లైవ్తో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much.